స్థావరాలుగా, జంగమాలుగా చూస్తున్నాం. అంటే చరాచరములుగా చూస్తున్నాం, కదిలేవి కదలనివి అని. మళ్ళీ కదిలే వాటిలో అనేక రకాల జీవులుగా చూస్తున్నాం. అందులో మళ్ళీ మానవులుగా చూస్తున్నాం. అందులో మళ్ళీ స్త్రీ పురుషులుగా చూస్తున్నాం. అందులో మళ్ళీ పెద్దలు చిన్నలు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అంటూ రకరకాలుగా చూస్తున్నాం. ఒకే మనిషిలో కూడా బాల్యమని, యవ్వనమని, వార్ధక్యమని వివిధ దశల్లో చూస్తున్నాం. మొత్తం ఈ చూస్తున్న భేద దృష్టి అంతా అబద్ధం, ఏకత్వ దృష్టి మాత్రమే నిజం అని వేదం చెబుతోంది. ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని. ఏకమేవ బ్రహ్మ అద్వితీయం, రెండవది లేదు, రెండుగా లేదు. రెండుగా నీకు కనిపిస్తోంది తప్ప. రెండుగా కనిపిస్తే 22గా కనిపిస్తుంది, 222గా కనిపిస్తుంది, ఇంకా ఎన్ని రకాల గిరణ కనిపిస్తుంది. ఈ సృష్టి అంతటిని ఒకే ఒక అమ్మవారి స్వరూపం ఆవేశించి ఉంది అని భావన చేయగలగాలి మనం రోజూ చేసేటువంటి పూజలు. అలా చేస్తే బుద్ధి శ్వేతాబ్జము రేకు విప్పునడ జాతి ద్వేషములు నిల్చునై. బుద్ధి అనేది తెల్ల తామర పువ్వు లాంటిది, శ్వేతాబ్జం. ఆ తెల్ల తామర పువ్వు కనుక వికసిస్తే జాతి ద్వేషాలనేవి, కులభేదాలనేవి, ప్రాంత భేదాలనేవి ఉండవు. విశ్వంబంతయు స్వస్వరూపమున అన్వేషించు శ్రీయోగికే శశ్వశాంతి లభించు. ఇప్పుడు మనం సుందరకాండలో స్వామి హనుమంతుడి ద్వారా నేర్చుకోవలసినటువంటి విషయం అది. సుందరకాండ ఆ పేరెందుకు పొందింది అని పెద్ద చర్చ జరిగింది. హనుమంతుడికి సుందరుడు అనే పేరుంది, అందుకని సుందరకాండ అన్నారని కొంతమంది చెప్పారు. అలా ఎక్కడ ఆధారం లేదు. సహస్రనామాల్లో సుందరహ ఉంటే అది ప్రమాణం కాదు, చాలామందికి ఉంటుందన్నమాట. రామాయణంలో ఎక్కడ హనుమంతుడు సుందరుడు అనలేదు. సరే, రాముడు సుందరుడు, సీత సుందరి, హనుమంతుడు సుందరుడే, సుందరే కిం అసుందరం అన్నారు. అలా అయితే వాళ్ళందరూ ఇతర కాండాల్లో కూడా ఉన్నారు. హనుమంతుడు కిష్కింధ కాండలో ఉన్నాడు, ప్రారంభమైంది అక్కడే, సుందరకాండలో కాదు. రాముడు అన్ని కాండల్లోనూ ఉన్నాడు. నిజానికి సుందరకాండలో రాముడు లేడు. హనుమంతుడు, సీత, రావణాసురుడు ఉన్నారు, కానీ రాముడు లేడు ఇందులో. రాముడు గురించిన చర్చ ఉండొచ్చు, కానీ రాముడు లేడు. రాముడు మాట్లాడటం కానీ రాముడు కనపడటం కానీ సుందరకాండలో ఉండదు. కానీ దీని సుందరకాండ ఎందుకన్నారంటే నిజానికి ఇది సుందరీకాండ. బాలాత్రిపుర సుందరి అమ్మవారిని మనం దర్శనం చేసుకోవడం ఎలాగా? ఆవిడ మన శరీరంలో ఉంది. ఆవిడ అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
అంచేత అంతర్ముఖులు కావడం ఎలాగా? జీవి అంతర్ముఖుడై ఈ ప్రాపంచిక దృష్టిని విడనాడి లోచూపు అలవాటు చేసుకుని క్రమంగా తనలోనే ఉండే అమ్మవారిని దర్శించడం ఎలాగా అనేది సుందరకాండలో ఉండే సాధన రహస్యం. ఇక్కడ జీవుడు హనుమంతుడు సాధకుడు, మనకి ఆయన ప్రతినిధి. ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని తిప్పలు పడాలో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తాడు. అందులో గెలిచినవి ఉంటాయి, ఓడిపోయినవి ఉంటాయి, గెలిచాను అనుకుని ఓడిపోయినవి ఉంటాయి, ఓడిపోయాను అనుకుని గెలిచినవి ఉంటాయి. మన జీవితాల్లో ఉన్నట్టే స్వామి చేసిన ప్రయత్నంలో ఇవన్నీ ఉంటాయి. భ్రమలు ఉంటాయి, ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా ఉంటాయి. జీవుడు దేవుడు కావడాని కోసం చేసేటువంటి ప్రయత్నంలో జీవితంలో పడే యాతనలన్నీ ఉంటాయి. అంచేత హనుమంతుడు ప్రయత్నం చేసేటువంటి సాధకుడికి ప్రత్యేకం. సీతాదేవి సాక్షాత్తు సుందరకాండంతా బాలాత్రిపుర సుందరీ దేవిగానే వర్ణించబడింది వాల్మీకి మహర్షి చేత. అమ్మవారిని చేరుకోవడానికి జీవుడు చేసేటువంటి ప్రయత్నమే సుందరకాండ. ఇక అందులో రాముడు ప్రత్యేకంగా ఒక పాత్రగా ఉండక్కల. రాముడు వేరు, సీత వేరు కాదు. రాముడిని చేరుకున్నా సీతను చేరుకున్నా చేరుకునేది ఒకే గమ్యం, ఒకే ఒక మహత్తర చైతన్యం స్త్రీ పురుషులుగా అయింది తప్ప స్త్రీ అంటూ పురుషుడంటూ ప్రత్యేకమైన భేదం లేదు. కాబట్టి సీతా దర్శనం పొందడం, రామదర్శనం పొందడం రెండు వేరు కావు. ఈ తత్వం సుందరకాండలో ఉంది కాబట్టి నేను మా అమ్మ ప్రార్థనని అదే రకమైనటువంటి తత్వంతో చేశాను. విశ్వం వంతయు నిండి దోచున దశాద్వీ నీ స్వరూపంబు బుద్ధి శ్వేతాబ్జము రేకు విప్పునెడ జాతి ద్వేషముల్నిల్చునే విశ్వం వంతయు స్వస్వరూపమున అన్వేషించు శ్రీయోగికే శశ్వచ్ఛాంతి లభించు మాతృకరుణ సాకల్యధీకుల్యమై. శశ్వచ్ఛాంతి అంటే శాశ్వతమైన శాంతి. అమ్మయ్యా ఇవాళ సుఖంగా ఉన్నాం అనుకుంటాం, నాలుగు చినుకులు పడితే అది శాశ్వతం కాదు. నాలుగు చినుకులు పడితే ఎలా ఉంటుందో నేను సాయంత్రం చూసాం, తర్వాత ఎలా ఉంటుందో. ఈవేళ దుఃఖపడుతున్నాం అనుకుంటాం, అది శాశ్వతం కాదు. శాశ్వతమైన శాంతి ఎప్పుడు ఉంటుంది అంటే చినుకులు పడినా పడకపోయినా, తుఫాను వచ్చినా రాకపోయినా, కష్టం వచ్చినా సుఖం వచ్చినా, ఇవన్నీ మాయే, ఇదంతా ఓ సినిమా కథ, ఇదంతా ఓ పెద్ద నాటకం, ఇందులో నా పాత్రదో నేను చేస్తాను తప్ప దేనికి నేను కలవరపడను అని ఉండగలిగేటువంటి స్థితినే మహాయోగం అంటారు. అది శాశ్వత శాంతి. వాడు ఎప్పుడూ భగవద్ధ్యానంలోనే నిశ్చింతగా ఉంటాడు. స్వామిలాగే స్మర్తవ్యం కర్తవ్యం రెండే పనులు ఉంటాయి ఆయనకి. ఏదైనా అత్యవసర కర్తవ్యం ఉంటే చేయడం, ఆ పని చేయవలసి ఉంటే చేయడం, ఆ మాట మాట్లాడక తప్పదు అంటే మాట్లాడడం, ఈ ఆలోచన చెయ్యక తప్పదు అంటే చెయ్యడం, మిగిలినవన్నీ వీలైనంత వరకు పరిహరించడమే. యథాశక్తి పరిహరిస్తూ పోతే తర్వాత కూడా అది సాధ్యమవుతుంది. ముందు పనులు తగ్గించుకోవాలి.
క్రమంగా ఆ నిగ్రహ శక్తి మనకు అనవసరమైన పనుల్లో వేలెట్టకుండా ఉండడం, అన్నీ నెత్తి మీద వేసుకోవడం, పూసుకోవడం, రాసుకోవడం, చేయలేక బాధపడడం కంటే చెయ్యలేని పని చెయ్యలేనని చెప్పడం మంచిది. ఎంత ఉపకారమైనా సరే నా వల్ల కాదు ఏమనుకోవద్దు, అంతే. నెత్తి మీద వేసుకోవడం, 100 పనులు నేను వీళ్ళందరికీ నేనే నాయకుడిని కావాలి, ఊళ్ళో అందరూ నా దగ్గరికి రావాలి ఏ పని ఉన్నా, ఈ ఆలోచన అనవసరం. నా వల్ల కాంది కాదని చెప్పడమే. అన్నీ పెట్టుకుంటే తలనొప్పి తప్పదు, గుండెపోటు తప్పదు. పనులు తగ్గించుకోవడం, తర్వాత క్రమంగా మాటలు తగ్గించుకోవడం. ఈ మాట మాట్లాడకపోతే నష్టమా? ఈ మాట మాట్లాడుతున్నది సత్యమేనా? ఇది ప్రియమేనా? ముందు ఎదుటివాడికి ఇష్టం కూడా అవ్వాలి. సత్యం అవగానే సరిపోదు. కుండబద్దలు కొట్టినట్టు నువ్వు నిజాలు చెప్పక్కల, అంత అవసరం ఆ విషయం? వాడిని బాధ పెట్టి నిజం చెప్పడం, అది కూడా ఆలోచించాలి. అలా మాటలు తగ్గిపోతాయి క్రమంగా. తర్వాత మూడో దశ కొంచెం కష్టమైన దశ, ఆలోచనల్ని తగ్గించుకోవడం. అది ముందు సాధ్యం కాదు. పనులు మాటలు తగ్గించుకుంటే ఆలోచనలు కూడా తగ్గుతాయి. దీన్నే మనోవాక్కాయ కర్మలు అంటారు. అటు నుంచి చెప్పుకొచ్చారు, నేను ఇటు నుంచి చెప్పు. ముందు ఆ కాయకర్మను తగ్గించుకుని వాక్కును తగ్గించుకుని తర్వాత ఆలోచన తగ్గించుకుంటే అదే శాశ్వత శాంతి. దానికి మాతృకరుణా సాకల్య ధీకుల్యమై తల్లి దయ ఉండాలి, కన్న తల్లి దయ ఉండాలి, జగన్మాత దయ ఉండాలి. ఆ జగన్మాత సీతాదేవి. ఆవిడని అన్వేషించడము అంటే ఆవిడ ఎక్కడో ఉంది, ఏదో చెరసాల్లో ఉంది, పట్టుకోవడం వెతకడం. ఆవిడ రాదలుచుకుంటే రాస్తుంది. ఆవిడ స్పష్టంగా చెప్పింది, నాపై నాకు అధికారమున్నది కానన్ కానకున్ వచ్చి తిన్. మీరెవరు నన్ను వెతకక్కర్లేదు, తీసుకురావక్కర్లేదు, ఎత్తుకుపోకుండా మీరెవరు ఆపక్కర్లేదు నాయన. నేను వెళ్ళే చోటుకి నేను వెడతాను, ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంటాను, ఎప్పుడు రావాలో నాకు బాగా తెలుసు.